హలో అండి, ఈరోజు వీడియో స్పెషల్. మీరు జుట్టు సమస్యతో బాధపడుతున్నారా? జుట్టు హెయిర్ ఫాలింగ్ ఉందని, అలాగే కంటి సమస్యతో బాధపడుతూ ఉన్నవారికి ఈ వీడియో. ఘుమఘుమలాడే రుచికి వాసనకి ఎంతో టేస్టీగా ఉండే కరివేపాకు పచ్చడితో ఈరోజు మనకున్న సమస్యలన్నీ అధిగమిస్తాయి. ఇది డైలీ డైట్లో ఇంక్లూడ్ చేసుకోండి, చాలా బాగా రిజల్ట్ ఇస్తుంది. ఒక్కసారి ఇలా ట్రై చేస్తే ఏ రోటి పచ్చడి చేసుకోరండి, అంత టేస్టీగా ఉంటుంది ఈ పచ్చడి. దీనికోసం ముందుగా ఒక 2 స్పూన్స్ ధనియాలు, 1 స్పూన్ జీరా, ఒక 2 స్పూన్స్ పచ్చిశనగపప్పు, ఒక హాఫ్ స్పూన్ మెంతులు తీసుకోండి. వీటిని సిమ్లో అంటే చిన్న మంట మీద స్లోగా వేయించుకోండి. ఇవి బాగా వేగాక అందులో మనకి రుచికి తగ్గ డ్రై చిల్లీ యాడ్ చేసేసుకోండి. మీకు స్పైస్ ఎక్కువ కావాలంటే ఇంకాస్త ఎక్స్ట్రా యాడ్ చేసేసుకోండి. ఇవన్నీ చిన్న మంట మీద చాలా స్లోగా వేయించుకోండి. కొన్ని వెల్లుల్లి రెబ్బలను కూడా యాడ్ చేసేసుకోండి. ఇవన్నీ బాగా ఫ్రై అవ్వాలి. ఈ పచ్చడి చాలా టేస్టీగా ఉంటుందండి. సేమ్ రోటి పచ్చడిలాగా గోంగూర పచ్చడి కంటే చాలా బాగుంటుంది. ప్లస్ దీంట్లో చాలా బెనిఫిట్స్ ఉన్నాయి, ప్రతి ఒక్కళ్ళు ట్రై చేయండి. ఇప్పుడు నేను ముందుగా కరివేపాకుని క్లీన్ చేసి డ్రై చేసి పక్కన పెట్టేసుకున్నాను. దాన్ని జస్ట్ 1 మినిట్ ప్యాన్ ఫ్రై చేస్తే సరిపోతుంది. ఇది పచ్చడి కదా, ఎక్కువగా ఫ్రై చేయొద్దు. జస్ట్ 1 మినిట్ రోస్ట్ చేసేసుకొని తీసేయాలి. ఇప్పుడు మనం ముందుగా చల్లార్చి పెట్టుకున్నవి ఉన్నవి కదా, ఇవన్నీ మిక్సీలో యాడ్ చేసేసుకొని మిక్సీ పట్టుకోవాలి. చాలా సింపుల్ అండి ఈ చట్నీ, అలాగే చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి. కరివేపాకు నార్మల్గా మనం స్కిప్ చేస్తాం కదా తినేటప్పుడు కనిపిస్తే, అలా కాకుండా ఇలా చేస్తే కిడ్స్ కూడా తింటారు. సాల్ట్ కూడా యాడ్ చేసేసి మిక్సీ పట్టుకోండి. ఇప్పుడు ఒక నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు తీసుకొని నానబెట్టేసుకొని దీనిలో యాడ్ చేసేసుకోండి. ముందుగా ఫ్రై చేసుకున్న కరివేపాకును కూడా ఈ టైంలోనే యాడ్ చేసుకోండి. మీకు పౌడర్ లాగా కావాలంటే కరివేపాకును బాగా రోస్ట్ చేసుకోండి, అప్పుడు పౌడర్ లాగా రెడీ అవుతుంది. దాన్ని ఒక డబ్బాలో స్టోర్ చేసేసుకొని డైలీ బ్రేక్ఫాస్ట్లో కూడా యూస్ చేసుకోవచ్చు. బట్ నేను ఇక్కడ పచ్చడి చేస్తున్నాను కాబట్టి అంతగా రోస్ట్ చేయలేదు కరివేపాకుని. ఈ విధంగా ఉంటుంది మిక్సీ పట్టాక కరివేపాకు. ఇప్పుడు దీనిలో కాస్త హాట్ వాటర్ యాడ్ చేసేసుకొని పచ్చడిలాగా పేస్ట్ లాగా మిక్సీ పట్టేసుకోండి ఈ విధంగా. ఇది చాలా టేస్టీగా ఉంటుందండి, గోంగూర పచ్చడిలాగా ఉంటుంది సేమ్. దీని రుచి వాసన వావ్ సూపర్గా స్మెల్ వస్తుంది. ఇప్పుడు దీన్ని మనం పోపు పెట్టేసుకుందాం. దీనికోసం ఒక ప్యాన్ తీసుకొని ఆయిల్ యాడ్ చేసేసుకొని అన్ని పోపు దినుసులు యాడ్ చేసేసుకోండి.
మనం పెద్దవాళ్ళు కూడా కరివేపాకు తినడానికి ఇష్టపడరు కదా. ఇలా కరివేపాకుని పౌడర్ రూపంలో లేకపోతే చట్నీ రూపంలో తీసుకోవటం వల్ల చాలా హెల్త్ బెనిఫిట్స్ అందుతాయండి. ఇప్పుడు ఒక 4 వెల్లుల్లి రెబ్బల్ని అలాగే ఒక మీడియం సైజ్ ఆనియన్ని పెద్దగా కట్ చేసేసుకొని యాడ్ చేసేసుకోండి. ఈ ఆనియన్ మొత్తం ఫ్రై అవ్వాల్సిన అవసరం లేదు, జస్ట్ సాఫ్ట్ అయితే సరిపోతుంది. ఇలా వేగుతున్న టైంలో ఒక స్పూన్ పసుపును కూడా యాడ్ చేసేసుకొని బాగా కలుపుకోండి. ఇప్పుడు కొన్ని కరివేపాకు రెమ్మల్ని, అలాగే ఈ పికిల్కి మెయిన్ స్పెషల్ ఏంటంటే పోపులో ఇంగువ. ఇంగువ చాలా ఫ్లేవర్ తెస్తుంది ఈ పచ్చడికి, దీన్ని మాత్రం స్కిప్ చేయకండి. ఆ తర్వాత మనం ముందుగా రుబ్బి పెట్టుకున్న మన కరివేపాకు పచ్చడిని ఇందులో యాడ్ చేసేసుకొని జస్ట్ ఒక 2 మినిట్స్ అలా కలిపి స్టవ్ను కట్టేయండి, అంతే. స్టవ్ ఆఫ్ చేశాక దీన్ని ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకోండి. ఇది 1 మంత్ వరకు కూడా స్టోర్ ఉంటుంది, ఎందుకంటే మనం హాట్ వాటర్ యాడ్ చేసాం కదా. ఇది చాలా టేస్టీగా ఉంటుందండి. వేడి వేడి అన్నంలోకి సూపర్గా ఉంటుంది. అసలు ఈ స్మెల్ వస్తుంది, ఎంత బాగా వస్తుందో కరివేపాకు స్మెల్, టేస్ట్ కూడా అంత బాగుంది. డెఫినెట్గా ప్రతి ఒక్కళ్ళు ట్రై చేయండి. హెయిర్ ఫాలింగ్ డెఫినెట్గా కంట్రోల్ అవుతుంది. అలాగే కంటి సమస్యలు కూడా బాగా అధిగమిస్తాయి. కిడ్స్కి మాత్రం స్కిప్ చేయకుండా డైలీ యూస్ చేయండి. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో నాకు చెప్పండి. వీడియో నచ్చితే like, share and subscribe. Thank you.